ప్రతి కుటుంబానికి టీడీపీ అండగా ఉంటుందని చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి హామీ ఇచ్చారు. nijam gelavali యాత్రలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరకు చేరుకున్నారు నారా భువనేశ్వరి. మాజీ ఎమ్మెల్సీ తిప్పేస్వామి, మాజీ ఎమ్మెల్యే ఈరన్న పార్టీ శ్రేణులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ఏపీ భవిష్యత్ కోసం ప్రజలందరూ ఏకమై రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని ప్రజలను కోరారు.
చెప్తున్నాను, మన పిల్లలు భవిష్యత్తు కోసం, ఇప్పుడుండే యూత్ కోసం వాళ్ళకి ఉద్యోగాలు రావాలి. వాళ్ళు వాళ్ళు వాళ్ళ బా భావి తరాలకి మనం ముందుకు తీసుకెళ్ళాలి మన ఆంధ్రప్రదేశ్ని. అది మిమ్మల్ని నుంచి నేను కోరేది. అట్లానే ఈ nijam gelavali అనేది నేను ఎందుకు తీసుకున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు మీ అందరి మీద ఎప్పుడు ఆయనకి కార్యకర్తల మీద, ఆయన బిడ్డల మీద ఎప్పుడు ఆలోచన, కుటుంబం కంటే కూడా. చాలామంది దుఃఖంతో మృతి చెందారు. ఆయన ఒకటే అన్నారు నాతో, నువ్వు ప్రతి ఇంటికెళ్ళి నువ్వు అందరికీ చెక్ అందజేయాలి, వాళ్ళు మన కుటుంబం తెలుగుదేశం వాళ్ళతో ఉంటారని భరోసా ఇవ్వాలని నన్ను ముందుకి పంపించారు. జైలు నుంచి బయటకు వచ్చారు, ఇంకా మీరు ఎందుకు చెక్కులు పంపించేయండి అని. కానీ నాకు అట్లా అనిపించలేదు. నేను వెళ్ళాలి, నా బిడ్డల్ని నేను చూడాలి, వాళ్ళకి నేను నేనున్నానని భరోసా ఇవ్వాలని నేను ఇది ముందుకు తీసుకెళ్తున్నాను. సో మీరందరూ చెయ్యి చెయ్యి కలుపుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, కుటుంబం అంటే కొట్టా I mean ఫైటింగ్లు అవన్నీ ఉంటాయి. లోపల లోపల మనం బయట చూపించుకోకూడదు. మనందరం కలిసి కట్టుగా చేరి మన పార్టీని గెలిపేటట్టు మనం చేద్దాం, చేస్తాం కూడా. వచ్చేది తెలుగుదేశమే. జై తెలుగు.